పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది జరుగుతుంది. ప్రత్యేకత ఏంటంటే ఈరోజు జరిగేటటువంటి పీటీఎంలో ఫుడ్ మేళా అనేటువంటిది పెట్టడం జరిగింది. అంటే పేరెంట్స్ అనేవాళ్ళు వాళ్ళ పిల్లల చేత ఏ విధంగా చేయిస్తున్నారు అనేది కాకుండా పేరెంట్స్ పిల్లలకి ఏ విధంగా పెడుతున్నారు అనేది తెలియాలి. వాళ్ళకి ఎటువంటి ఫుడ్ ఇస్తున్నారు, మరి ఆ ఫుడ్ మేళాలో వాళ్ళు తిన్నటువంటి ఫుడ్ ఇప్పుడు ఏదైతే తీసుకొచ్చారో ఆ ఫుడ్లన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేలో చేసుకొస్తారు కాబట్టి అవన్నీ కూడా కొంత స్వీట్ చేస్తారు, హార్డ్ చేస్తారు. అంటే చేసినటువంటి అన్నీ కూడా పిల్లలకు ఏ విధమైనటువంటి పుష్టిక ఆహారం ఏదైతే అవుతుందో దాన్ని పిల్లలకు పెట్టాలన్న దృష్టితోనే ఫుడ్ మేళాను పెట్టడం జరిగింది. మనకి ఏదైతే ప్రతిరోజు మన దగ్గర మధ్యాహ్న భోజనం అనేది జరుగుతుంది, ఆ మధ్యాహ్న భోజనంలో ఈ ఫుడ్ అనేటువంటిది ఏదైతే పిల్లలు తింటున్నారో ఈ ఫుడ్కు అక్కడ ఉన్నటువంటి ఫుడ్ కూడా అదే విధంగా అందరికి పిల్లలకు అందరికి ఉపయోగపరంగా ఉండేటట్లు తయారు చేయాలనే ఉద్దేశంతో పేరెంట్స్ అండ్ టీచర్స్ అంతా కలిపి ఒక మీటింగ్ ద్వారా వాళ్ళు తీసుకొచ్చినట్టు ఫుడ్ను టెస్ట్ చేసినట్లయితే పిల్లలందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే ఈ ఫుడ్ మేళా పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి అందరు కూడా ఎవరైతే పిల్లల ద్వారా పేరెంట్స్ తీసుకొచ్చిండ్రో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా పిల్లలందరికీ కూడా మీరు చేసి చేసినటువంటి లేదా పిల్లల ద్వారా చేయించినటువంటి అన్ని అన్ని ఫుడ్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా మంది తినే అందరు మా టీచర్లందరూ కూడా చూశారు మొత్తము. కాబట్టి ఇక ముందు మళ్ళీ ఎప్పుడైనా కూడా మనం ఈ ఫుడ్ మేళా పెట్టినప్పుడు ఇండివిజువల్గా ఎవరెవరైతే తీసుకొచ్చారో వాళ్ళు తీసుకొచ్చిన దాంట్లో బెస్ట్ ఆఫ్ అనేటువంటి సెలెక్ట్ చేసి వాళ్ళకు కూడా ఒక ప్రైజ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడు చూస్తున్నాము. తర్వాత వచ్చేటటువంటి ఫుడ్ మేళాలో తప్పకుండా ఎవరు ఫస్ట్ సెకండ్ తీసుకొచ్చి వాళ్ళకు ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఫుడ్ ఏ విధంగా వేయాలి, ఏ ప్రాసెస్లో వేయాలి అనేది తల్లిదండ్రుల ద్వారా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నేర్పాలి కూడా. మన దగ్గర పర్టికులర్గా ఆడపిల్లలు కాబట్టి ఆడపిల్లలందరికీ కూడా వంట పరంగా కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ అవసరానికి అనుగుణంగా పిల్లలందరికీ తెలియజేయాలి పేరెంట్స్. దానికి అనుగుణంగా ఈ రోజు మనం ఫుడ్ మేళా ఏర్పరచుకున్నాం. ఈ ఫుడ్ మేళాలో పార్టిసిపేట్ అయినటువంటి ప్రతి పేరెంట్కు, ప్రతి చిల్డ్రన్కు, మా ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇట్లాంటివి కూడా కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాం.